ఒళ్లంతా నొప్పులు, మాట్లాడితే ఆయాసం, సరిగా నడవలేరు, కూర్చోలేరు. ఆ గ్రామంలో ఉన్న చాలా మందిలో ఇవే సమస్యలు. ఆస్పత్రులకు వెళ్లి చూపిస్తే కిడ్నీ వ్యాధి అని వైద్యులు తేలుస్తున్నారు. మూత్రపిండాల వ్యాధి చాప కింద నీరులా విస్తరిస్తూ 15 మందిని బలి తీసుకోగా మరో 20 మందిని మంచానికే పరిమితం చేసింది. ఓవైపు మానసికంగా, మరోవైపు వైద్యం కోసం అప్పు చేసి ఆర్థికంగానూ ప్రజలను కుంగదీస్తూ మరో ఉద్దానాన్ని తలపిస్తోంది అమరావతికి కూతవేటు దూరంలో ఉన్న లచ్చన్న గుడిపూడి.
నాకు 6 సంవత్సరాల నుంచి వచ్చింది. రొప్పి వస్తుంది. 9 ఏళ్ళు అవుతున్నాయి. మళ్ళీ అటు చలి ఇంజక్షన్లు చేయించుకోవాలి.
గుండె వాళ్ళు వేసారు. వాళ్ళు వేసినాక రొప్పు ఆయాసం వస్తుంది. వచ్చేప్పుడు కిడ్నీలు సన్నబడి అన్నారు డాక్టర్ చూపిస్తే. నాకు 7-8 సంవత్సరాలు వస్తుంది. మాట్లాడలేను, పని చేయలేను, చెక్క నడిచినా రొప్పు ఆయాసం వచ్చింది.
పొలం పనే చేసుకుంటాం మేము. జ్వరం లాగా వచ్చింది ముందు, టైఫాయిడ్ జ్వరం అన్నారు. అక్కడేమో ఆ జ్వరంలో పడిపోయినాయి. 8 నెలలు వాడుకున్నాం మామూలు మందులుగా, తగ్గిద్దిలే అంటే ఇంకా తగ్గల, ఎక్కువయ్యి కియాటి 15, 16 అలా చూపించింది. ఇంకా అక్కడి నుంచి డయాలసిస్ వారంలో 2 సార్లు, వారానికి 5 ఏళ్ళు దాకా అవుతాయండి. మందులని అయ్యని ఇవని బెడ్ టెస్ట్ అని నెలకు వచ్చేలా 15 ఏళ్ళు మామూలు టాబ్లెట్లు అవుతాయి. అసలు ఏం లేదండి, అదిగో తినటం పండుకోవటమే, ఏదో మద్ద అరమద్ద తినటం పండుకోవటం అంతే.
వీరి వేదన వింటుంటే కిడ్నీ వ్యాధి ఎంతలా భయపెడుతుందో స్పష్టంగా అర్థమవుతోంది. ఏ పని చెయ్యలేని నిస్సహాయ స్థితి. 3 పూటలా మందులు మింగాలి, వారానికి 3 సార్లు డయాలసిస్ చేయించుకోవాలి. ఆ టెస్టులు, ఈ ఇంజెక్షన్లంటూ తలకు మించిన భారం. కష్టపడి సంపాదించిన సొమ్మంతా వాటికే అయిపోతోంది. కిడ్నీ సమస్యతో సావాసం చేస్తూ దినదిన గండంగా బతుకీడుస్తున్నారు కిడ్నీ బాధితులు. గుంటూరు జిల్లా తాడికొండకు 12 కిలోమీటర్ల దూరంలో లచ్చన్న గుడిపూడి ఉంది. సుమారు 1500 మంది జనాభా ఉండగా ఎస్సీ కాలనీలో 500 మంది వరకు నివసిస్తున్నారు. వీరిలో చాలా మందిని మూత్రపిండాల సమస్య వేధిస్తోంది. 15 ఏళ్ల కిందట సయ్యద్ ఇబ్రహీం అనే వ్యక్తి తొలిసారి కిడ్నీలు చెడిపోయి చనిపోయారు. ఆ తర్వాత ఏడాదికే అంబటి లింగారావు ఇదే వ్యాధితో ప్రాణాలు వదిలారు. గత 5 ఏళ్లలో మరింత తీవ్ర రూపం దాల్చింది. సుదర్శనం మరియమ్మ ఈ ఏడాది ఏప్రిల్లో మరణించగా నెల రోజులు గడవక ముందే మరో మహిళ ఇదే వ్యాధితో మృత్యువాత పడ్డారు. అయిన వాళ్లను కోల్పోయి ఉన్న కుటుంబ సభ్యులు సైతం కిడ్నీ సమస్యలు చుట్టుముట్టడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.
కనిపించే ఆవిడ మా అత్తయ్య ఒకరోజు సడన్గా కళ్ళు తిరిగి ఆవంతనే పడిపోయింది. తీసుకొని వెళ్ళి చూపిస్తే కిడ్నీలు డ్యామేజ్ అయినాయి, ఇంకా డయాలసిస్ కంటిన్యూగా ఆవిడ ఉన్నంతకాలం కంటిన్యూ చేయించుకోవాలని చెప్పేసి అన్నారు. మేము కూలి పని చేసుకునే వాళ్ళం.
పంట పొలం వేస్తే ఒక రూపాయి ఆదాయం చూసుకునేవాళ్ళం. ఇప్పుడైతే కనీసం మాకు ఆదాయం కూడా లేదు. ఒకరోజు బాగుంటే రెండో రోజు బాగోదు. ఆయాసం, రొప్పు, చలి, నాకు బాగోలేదు, గుండెల్లో నొప్పి అని బాధపడుతూ ఉంటుంది. అత్తయ్యకి ఒక ఆడపిల్ల, సరే ఆయన భర్త వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనుకుంటే బాబాయికి కూడా డయాలసిస్ చేస్తున్నారు ఇప్పుడు. ఇద్దరిని మా ఆయన సతీష్ అంటే ఆయన కొడుకు, ఆవిడ కొడుకు, ఆయన ఇద్దరిని తీసుకెళ్ళి హాస్పిటల్కి ఇద్దరిని డయాలసిస్ చేపించి ఇద్దరిని ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టి మళ్ళీ గుంటూరు వెళ్తాడండి. ఒక్క రోజులోనే 6 సార్లు ఉదయాన్నే వెళ్ళాలి, రావాలి, మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ రావాలి. అలా పింఛన్ ఇస్తున్నారు 10,000, కానీ అవి మందులు కూడా సరిపోవు.
మా అమ్మగారి పేరు మరియమ్మ అండి. 2013లో చనిపోయింది. మామూలుగా 1 ఇయర్ దాకా ట్రీట్మెంట్ అశ్విని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. కిడ్నీలు పోయి డయాలసిస్ 1 ఇయర్ దాకా చేశారు. తర్వాత ఇంకా చనిపోయారు.
మీ ఆవిడ ఎందుకు చనిపోయింది అంటే వివరాలు
కిడ్నీ ప్రాబ్లం వచ్చి చనిపోయింది. 2 సంవత్సరాలు చేయించి, 2 సంవత్సరాలు చేయించి ఆడ నుంచి డబ్బులు తట్టుకోలేక గవర్నమెంట్ హాస్పిటల్ చేర్చి, గవర్నమెంట్ హాస్పిటల్లో 21 రోజు ఉంది, చనిపోయింది.
చెప్పండి.
లచ్చన్న గుడిపూడిలో మూత్రపిండాల వ్యాధి బాధితులతో పాటు చాలా మంది క్రియాటిన్ స్థాయి పెరిగిపోయి శారీరక రుగ్మతలతో బాధపడుతున్నారు. బాధితుల్లో ఎక్కువ మంది వ్యవసాయ పనులు చేసిన వారే కావడంతో అనేక సందేహాలు తలెత్తుతున్నాయి. కిడ్నీ వ్యాధి ప్రబలడానికి తాగునీరు కారణమా లేక మరేదైనా ఉందా అనే విషయం స్పష్టం కావటం లేదు. కిడ్నీ జబ్బులు విస్తరిస్తున్నా వైద్యాధికారులు సమస్యపై దృష్టి సారించట్లేదని గ్రామస్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రాణాలు హరిస్తోన్న కిడ్నీ వ్యాధి నుంచి కాపాడాలని కోరుతున్నారు.
ఒక 10 సంవత్సరాల ముట్టి చాలామంది ఇట్లా కిడ్నీ సమస్యతో చాలామంది బాధపడ్డారు. హాస్పిటల్ చుట్టూ తిరగటం, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. దీని రీజన్ అయితే వాటర్ అని అనుకుంటున్నారు. వీళ్ళు వెనకటి నుంచి పెద్దవాళ్ళు ఈ బోర్ నీళ్ళే మాకు అలవాటు, అవి తాగితే మోకాళ్ళు నొప్పులు వస్తాయి అయ్యి అని చెప్పేసి కొంతమంది ఆ బోర్ నీళ్ళే తాగుతూ ఉన్నారు. మినరల్ వాటర్ తాగట్లేదు, అవి తాగితే నొప్పులు వస్తాయని. అందువల్ల అవి తాగే వాళ్ళు 100కి 70% ఇట్లా కిడ్నీ సమస్య వచ్చిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి ఈ ఊర్లో ఇంచుమించుగా ఒక 30-40 మంది ఆ కిడ్నీ సమస్యతోనే, కాలనీలోనే ఒక 20 మంది 30 మంది దాకా కిడ్నీ సమస్యతోనే మరణించడం జరిగింది. ఇంకో కొంతమంది డయాలసిస్ చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. రీసెంట్గా మా అత్తయ్య గారు కూడా 3 నెలల క్రితమే చనిపోయారు. ఆమెకి ఇదే సమస్య అని చెప్పారు. 2-3 సంవత్సరాల హాస్పిటల్ చుట్టూ తిరిగాము, డబ్బులు ఖర్చు పెట్టినా ఉపయోగం లేకుండా పోయింది.
మా ఊర్లో కిడ్నీ వ్యాధి వల్ల ఇప్పటికి దాదాపు 10-15 మంది చనిపోయారు. ఒక 20 మంది దాకా బాధపడుతున్నారు. ఈ వ్యాధి కారణం మరి ఎక్కువ మంది బిల్లలు మింగటం వల్ల కావచ్చు, ఈ అస్తవ్యస్తమైన డ్రైనేజీలు అండి. డ్రైనేజ్ బాగు చేసేది ఎవరూ లేరు. ఆ డ్రైనేజ్ మొత్తం పైప్ లైన్ మొత్తం బురదలోనే ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా పంచాయతీ వాళ్ళు దాదాపు నేను ఒక 10 సార్లు చెప్పుంటా, మురికి నీళ్ళు వస్తున్నాయి మాకు చూడండి అని. మరి ఏంటో దాదాపు 10 నుంచి 15 మంది చనిపోయారు. ఒక 20 మంది తెలియకుండా ఉన్నారు ఏది కిడ్నీ వ్యాధులు.
ఈ సమస్య మీద కొద్దిగా గవర్నమెంట్ వారు సహకరించి మా గ్రామాన్ని పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
కిడ్నీ వ్యాధి అనగానే అందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్దానమే గుర్తుకొస్తుంది. అయితే అమరావతి రాజధానికి కోతవేటు దూరంలో ఉన్న మరో గ్రామం కూడా మరో ఉద్దానంలో మారే పరిస్థితి కనిపిస్తుంది. లచ్చన్నగుడిపూడి గ్రామాన్ని కిడ్నీ వ్యాధి కబలిస్తుంది. డయాలసిస్ చేయించుకుంటూ తమ ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కూలీలు, వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు కావడంతో వైద్యం అనేది భారీ ఖర్చుతో కూడుకోవడంతో వాళ్ళంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కిడ్నీ వ్యాధి కట్టడికి చర్యలు తీసుకోవాలని, తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పి వాళ్ళంతా కూడా వేడుకుంటున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.